అంటే అక్క అందరూ నాన్న ప్రేమ మంచిగుంటది, మంచిగా ఆడపిల్లలందరికీ నాన్నంటే ఇష్టం కదా!
హ్మ్.
అందరు మస్తు చూసుకుంటాడు మా నాన్న, మంచిగా చూసుకుంటాడు అంటే ఆ ప్రేమ ఎట్లుంటదో నాకు తెలవదు కదా! నన్ను కూడా మంచిగా చూసుకుంటే మంచిగుండు.
చాలా మంది
ఒక్కరోజు కూడా డాడీ అని పిలిచి దగ్గర తీసుకున్న రోజు లేదు కదా!
హ్మ్.
ఇగ డాడీ కూడా లేరు కదా!
హ్మ్.
ఇగ మొన్న ఇచ్చిన ఇంటర్వ్యూ తర్వాత కూడా మా డాడీ మారలేదు.
హ్మ్.
నేనున్నా కదా! నువ్వు ఎందుకు బాధపడతన్నావు? ఎంతో కొంత నీకు హెల్ప్ అయితా.
ఫోన్‌లో అన్నారు గదా ఆ రోజు. నేను మాట్లాడుతున్నా గదా! నువ్వెందుకు ఏడుస్తున్నావు?
అంతవరకే అక్క. ఆ రోజు ఏదో మీ శివగారు మాట్లాడిపిచ్చిర్రు కాబట్టి ఆ మాట అన్నాడు.
హ్మ్. హ్మ్.
తర్వాత నెక్స్ట్ డే ఫోన్ చేసి, బిడ్డ నువ్వు ఎందుకు ఏడుత్తన్నావు?
హ్మ్.
నువ్వెందుకు బాధపడతన్నావు? ఇల్లు కట్టుకుంటున్నావా? సరే నేను ఎంతో ఇయ్యకపోవచ్చు, ఎంతో కొంత ఆసరా అయితా అని కూడా మా డాడీ నాతోటి చెప్పలేదు.
హ్మ్.
ఇక నేను కష్టపడితేనే గానీ అది కాదక్క.
హ్మ్.
యాహ్!
సరే తను చెప్పలేదు. నువ్వెప్పుడైనా అడిగి చూసావా? డ్యాడీ మాకు హెల్ప్ అవ్వు. మాకు కూడా మా కోసం గూడా ఏదైనా చెయ్యు.
ఆ! ఒకరోజు పెద్ద మనుషులను తీసుకొని పోయినామక్క ఇంటికి.
హ్మ్.
మరి నీ బిడ్డ పెళ్ళికి ఎదిగింది కదా!
హ్మ్.
మరి ఏం చేస్తావు? మరి ఇక్కడొచ్చి ఉండమంటున్నావా? లేకపోతే ఏం పెళ్లి చేస్తావా అనంటే, ఇక్కడొచ్చి ఉంటేనైతే నేనైతే జాబ్ చెయ్య. మా డాడీకి సింగరేణి జాబ్ ఉన్నది.
హ్మ్.
నేను ఇక్కడికి వత్తేనైతే నేను జాబ్ చెయ్య. అదో 10 రోజులు అన్ని పెడితే దాని దగ్గర తింటా. ఇదో 10 రోజులు అన్ని పెడితే దీని దగ్గర తింటా. నేనైతే మిమ్మల్ని చూసుకోను అని అన్నాడు.
ఇప్పుడు జాబ్ చేస్తుండా?
జాబ్ చేస్తున్నాడక్క.
మరి ఇప్పుడు జాబ్ చేస్తూ ఆ కుటుంబాన్ని పోషిస్తున్న వ్యక్తి నువ్వు వెళ్ళగానే నేనైతే చెయ్యను అనడం ఎంతవరకు రైట్ ఇది?
పోషిస్తాండు. నేను చెయ్య. నేను దాంట్లో తింటా, నీ ఇంట్లో తింటా.
ఓకే.
అంతే తప్ప నేనైతే జాబ్‌కి పోను అన్నాడక్క.
వచ్చిన పెద్దవాళ్ళేమన్నారు?
గట్లంటే ఎట్లా? ఈమైతే నీ బిడ్డ కాదా అని అడిగిర్రు.
హ్మ్.
అడిగితే సరే పెళ్లి చేత్తా, పెళ్లి చేసేటప్పటికి ఇప్పుడైతే నేను ఏమి తలుచుకోలేదు అని అన్నాడు.
హ్మ్. మరి అలాంటి ఫాదర్ కోసం నువ్వింత బాధపడుతున్నావు. తను బాధ్యత తెలిసి ఉంటే నిన్ను వదిలి ఎళ్ళేవాడా అసలు?
అంటే అక్క అందరూ నాన్న ప్రేమ మంచిగుంటది, మంచిగా ఆడపిల్లలందరికీ నాన్నంటే ఇష్టం కదా!
హ్మ్.
అందరు మస్తు చూసుకుంటాడు మా నాన్న, మంచిగా చూసుకుంటాడు అంటే ఆ ప్రేమ ఎట్లుంటదో నాకు తెలవదు కదా! నన్ను కూడా మంచిగా చూసుకుంటే మంచిగుండు అనిపిత్తది. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కరోజు కూడా డాడీ అని పిలిచి దగ్గర తీసుకున్న రోజు లేదు కదా!
చాలా మంది హ్మ్. చాలా మంది ఫాదర్ లేక బాధపడతారు.
హ్మ్.
నువ్వుండి గూడా తన ప్రేమ దొరకక బాధపడుతున్నావు. నీకు అమ్మైనా, నాన్నైనా అన్నీ అమ్మే అన్న విషయాన్ని మర్చిపోకు ఫస్ట్.
హ్మ్.
ఎందుకంటే డ్యాడీ వదిలిపెట్టి పోయిన క్షణంలో నీకు అన్నీ అమ్మే అయి చూసుకుంది గదా!
హ్మ్.
సో, నాన్న కోసం బాధపడుతూ అమ్మను నెగ్లెక్ట్ చేయకు.
హ్మ్.
నీకున్నంతలో నీకు చాతనైన కాడికి అమ్మకు చేసిపెట్టు.
నాకు నాకు ఉంటదక్క మమ్మీతోటి ఉండాలని.
హ్మ్.
ఈ షూటింగ్ చేసుకుంటేనే కదా నాకెంతో కొంత పేరొత్తది, పైసలు కూడా వత్తయి.
హ్మ్. అవును. లైఫ్ అదే గదరా ఇప్పుడు.
ఇంటికి పోతే నేనేం చేయలేను.
అవును.
ఎండకా పనికి పోలేను.
హ్మ్.
ఇగ మా మమ్మీని వదిలేసి రావడం తప్పదక్క.
హ్మ్. కానీ మధ్య మధ్యలో ఎళ్తుంటావు గదరా!
అనిపిత్తది. ఎప్పుడో ఒకసారి.
దానికేం బాధపడొద్దు. ఎందుకంటే కంటిన్యూ‌గా ఉండలేము గానీ వర్క్ మీద.
మమ్మీకి హెల్త్ బాలేనప్పుడు బాధ అనిపిత్తది.
హ్మ్.
నేను మమ్మీని చూసుకుంటే బావుండు, ఇంటికి పోతే బావుండని.
హ్మ్.
ఇగ అలాంటి టైంలో అమ్మమ్మనే చూసుకుంటది.
హ్మ్. ఏం కాదు. మంచి లైఫొస్తది. బాధపడొద్దు.
హ్మ్.
ఇప్పటికే ఒకప్పటి రితికాకి ఇప్పటికి చాలా తేడా ఉంది.
హ్మ్.
ఇన్ ఫ్యూచర్ గూడా ఇంకా మారుతది. ఇంకా మంచి పొజిషన్‌లోకెళ్తావు. ఒకప్పుడు ఒక్క అవకాశం అని అడిగిన డేస్ ఉన్నాయి గదా!
అవునక్క.
కదా!
షూట్ ఉంటే చెప్పండి, షూట్ ఉంటే చెప్పండి అన్న రోజులు బాగుండే అక్క.
హ్మ్. హ్మ్. ఈవెన్ అంటే నాకు గుర్తుంది. నాకు కూడా చాలా సార్లు మెసేజ్ చేసిన సందర్భం, పిక్స్ పంపిస్తే నేను సినిమా వాళ్ళకి పంపించిన సందర్భం గూడా ఉంది.
హ్మ్. అవును. హ్మ్. అవునక్క. నాన్న సాంగ్ చేసిన.
హ్మ్.
నాకు నాన్న ప్రేమ తెలవదు కదా!
హ్మ్.
అలా టోటల్‌గా చిన్నప్పటి నుంచి పెద్దగా అయ్యే సీన్స్ అన్నుంటాయి.
హ్మ్. హ్మ్.
అందులో నాన్న ఎట్లా చూసుకుంటారన్న ప్రేమ అంత అందులో ఉన్నది.
ఓకే.
నన్ను ఇట్లా చూసుకోలేదు మా డాడీ. మా డాడీ తోటి ఇట్లా కలిసుంటే మంచిగుండు.
హ్మ్.
నేనెందుకు లేను? నాకే ఎందుకు డాడీ ప్రేమ దూరమైందని బాగా ఏడ్చిన. అందులో అయితే మస్త్ మొత్తం భుజం మీద ఆడిపిచ్చుడు గాని, ఎత్తుకుండు గాని, అన్నం తినబెట్టుడు గాని, ఈ ప్రేమ అంతా నేను ఆ సాంగ్‌లో చూసి ఆ ప్రేమ పొందిన గాని రియల్‌గా పొందలేకపోయా.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. ఏ ఛానెలది? ఏ ఛానెల్‌లో చేసావది?
అది ఏఎస్ ఎంటర్‌టైన్‌మెంట్ అని ఆ ఛానెల్‌లో చేసినక్క.
హ్మ్. ఓకే. ఆ సాంగ్ గుర్తుందా నీకు?
ఆ సాంగ్‌ల నాకు నాన్న ప్రేమ ఇట్లుంటది అని అర్థమైంది.
హ్మ్. ఓకే.
హ్మ్.
సో, సూపర్. ఇదొకటైతే చేసావు పాటల్లో.
హ్మ్. హ్మ్.
సో, ఇప్పటివరకైతే ఎక్కువ బతుకమ్మ.
ఆ సాంగ్‌ని మా డాడీ గూడా మస్తు సార్లు ఇన్నాడట.
హ్మ్.
మా చెల్లి ఒక్కరోజు ఫోను చేసి నాకు చెప్పింది.
హ్మ్.
నీ ఏ సాంగ్ గాని, ఏ షార్ట్ ఫిల్మ్ గాని డాడీ చూస్తాడో చూడడో తెలవదు గానీ, ఈ సాంగ్‌నైతే మంచిగా చూసిండక్క 2, 3 సార్లు నేను చూసినా అనన్నది.
హ్మ్. ఓహ్!
పెట్టిమని అడిగిండట మా డాడీ.
ఓకే. హ్మ్. సూపరసలు.
హ్మ్.
నిజంగా అంటే దాని తర్వాత నీతో మాట్లాడాడా మళ్ళీ?
మాట్లాడతాడు మొత్తానికే మాట్లాడడని గాదు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడోసారి మాట్లాడతాడు గంతే.
అంటే తనకు కూడా ప్రేమ ఉంది.
హ్మ్.
బట్ ఎక్కడో ఒక బలమైన కారణం చేత ఆగిపోతుండేమో.
మా పిన్ని వల్లనే మేబీ మా పిన్ని వల్ల.
హ్మ్.
మా డాడీకి మా అత్తమ్మలంటాడు, "మీ అయ్యకి నీ మీద ఇష్టం ఉంటదే కానీ మీ చిన్నమ్మ వల్ల మాట్లాడలేకపోతాడు" అని అంటారు.
హ్మ్. హ్మ్.
పోయినా నేనెప్పుడన్నా ఒకసారి పోతే బానే ఉంటాడు. నాతోటి బానే మాట్లాడతాడు.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు డాడీకి గూడా కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ అయితున్నాయంట. Sugar patient daddy.
Okay. షుగరుంది. హ్మ్.
అయితే డ్యూటీకి గూడా సరిగ్గా పోతలేడట.
హ్మ్.
ఇంట్లోనే ఉంటాండు. యాహ్! ఆయన సిట్యుయేషన్ గూడా ఇప్పుడేం బాలేదక్క.
హ్మ్.
నేను అర్థం చేసుకుంటా గానీ ఆయన నన్ను అర్థం చేసుకోడు.
హ్మ్. ఎప్పుడైనా డ్యాడీ ఇక్కడ రా, మనం కలుద్దాం డ్యాడీ. ఎప్పుడైనా మాతో స్పెండ్ చేయండి అని పిలిచావా?
ఆ! పిలిసినా అక్క.
హ్మ్.
ఎప్పుడో ఒకసారి వస్తాడు.
హ్మ్.
కొన్ని కొన్ని సార్లు రాడిగ.
ఓకే.
హ్మ్.
సో, అంటే రావడం అయితే వచ్చాడా? 1, 2 సార్లైనా?
దసరా ప్రతి దసరాకైతే వస్తాడక్క.
హ్మ్.
కానీ ఈ మధ్యల దూరం పెట్టిండు నన్ను.
హ్మ్.
వత్తలేడు.
అసలెందుకు దూరం అవ్వాల్సొచ్చింది అమ్మా, నాన్న?
అయితే మమ్మీకి పెళ్ళయినంక మంచిగానే ఉన్నారట సంవత్సరం.
హ్మ్.
నేను పుట్టేంత వరకు మంచిగానే ఉన్నారట. కానీ డ్యాడీ మనసులో ఇంకొక ఆమె ఉన్నదన్న సంగతి మనకు తెలవదు కదా!
అప్పటికే ఉన్నారా?
ఆ!
హ్మ్.
వేరే ఆమెను నేను పుట్టంగానే ఇంకా వేరే ఆమెను తీసుకొచ్చుకున్నాడు.
హ్మ్.
అదేదో మా మమ్మీని పెళ్లి చేసుకోకముందే వేరే ఆమెను చేసుకొనుంటే మాకీ సిట్యుయేషన్ రాకపోయేది.
హ్మ్.
మా మమ్మీకి భర్త లేడు అన్న ఫీలింగ్ ఉండకపోయేది.
హ్మ్. హ్మ్.
నాకు తండ్రి లేడన్న ఫీలింగ్ కూడా ఉండకపోయేది కదా!
హ్మ్.
నువ్వు వాళ్ళతోటి హ్యాపీగుంటే ఆమెనే చేసుకుంటే బావుండన్న ఫీలింగ్ నాకు ఇప్పటికి ఉంటదక్క.
వాస్తవం అది. అవును.
హ్మ్.
హ్మ్.
ఆమె మనసులో ఉండంగా మా మమ్మీని ఎందుకు చేసుకోవాలే? ఇప్పుడు మాకు ఒక మొగ దిక్కు లేడన్న బాధ ఎందుకుండాలి?
హ్మ్.
అన్న ఫీలింగ్ అయితే ఎప్పటికుంటది.
హ్మ్. ఏం కాదురా, అట్లేం బాధపడకు. వస్తారు మళ్ళీ. తనకిప్పుడు హెల్త్ బాలేదన్నావు గదా! ఒకసారి నువ్వే పిలిచి హాస్పిటల్‌లో చూపించడం అట్లా ఏదైనా ప్లాన్ చెయి.
అదే అక్క మొన్న ఇంటర్వ్యూ చేసినాం కదా!
హ్మ్.
అందులో ఫోన్‌లో మాట్లాడిండు కదా! నాకు హెల్త్ బాగుంటలేదని.
హ్మ్. హ్మ్.
నేను 10 డేస్‌కే పోయినా.
హ్మ్.
పోయి డాడీని కలిసి ఫ్రూట్స్ ఇచ్చి చూసొచ్చినప్పుడే అర్థమైంది డాడీకి హెల్త్ బాగుంటలేదని.
హ్మ్. హ్మ్. ఫ్రూట్స్ ఇచ్చి మాట్లాడొచ్చినావా?
మాట్లాడేసొచ్చిన.
సో, ఇప్పుడు డ్యాడీకి బాలేదు కదరా!
హ్మ్.
వెళ్ళినావు, కలిసినావు, ఫ్రూట్స్ ఇచ్చినావు అంతా ఓకే.
హ్మ్.
ఒకసారి తీసుకురా, కరీంనగర్‌కే తీసుకురా.
హ్మ్.
నువ్వు ఉన్నది ఇక్కడే హాస్టల్‌లో ఉన్నావు కాబట్టి డ్యాడీని ఒకరోజు రమ్మని ఇక్కడే హాస్పిటల్‌లో చూపిద్దాం.
హ్మ్. హ్మ్. వస్తాడు గానీ మా పిన్నికి భయపడతాడు కావచ్చు. తీసుకొని హ్మ్.
భయపడ్డం అంటే ఇప్పుడు రా డ్యాడీ అని చెప్పు. తను ఏం ఆన్సర్ చేసుకుంటున్నాడో చేసుకొని, ఇక్కడి వరకొస్తే మనకు చాలా హాస్పిటల్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మన డాక్టర్స్ గూడా ఉన్నారు.
హ్మ్.
వాళ్ళకి మన ఛానల్ తరపున ఈ విధంగా అయితే మేము హెల్ప్ చేయగలుగుతాం.
ఆ! హ్మ్.
డ్యాడీకి ఏ హెల్త్ ఇష్యూస్ ఉన్నా గూడా చూపిద్దాం.
హ్మ్. సరే.
అట్లా.
ఒక్క షుగర్ వల్లనే షుగర్ 500, 400, 500 అట్లా పెరిగిపోతుందట డాడీకి.
హ్మ్. My God! హ్మ్.
మొత్తం బక్కగా అయిపోయిండు.
హ్మ్. ఇంకా ఎన్ని సంవత్సరాలు సర్వీస్ ఉంది డ్యాడీకి చేయాల్సింది?
డాడీకి ఇంకా చానుందక్క. ఎందుకంటే తాతయ్య చనిపోయిన తర్వాత డాడీ కొన్ని సంవత్సరాలకు పెట్టించుకున్నాడు జాబు.
హ్మ్. హ్మ్.
డాడీకి 10, 15 ఇయర్స్ అయితుంది కావచ్చు. అంతే 10 అయితుంది వచ్చి డాడీకి.
ఓకే. హ్మ్.
ఇంకా చాలా ఉంది చేసేటిది.
చాలా ఉంది.
కానీ హెల్త్ ప్రాబ్లమ్ వల్ల చేయలేకపోతాండట.
హ్మ్. సో, ఎనీవేస్ డ్యాడీ ఒక సింగరేణి ఎంప్లాయీ అయినప్పటికీ గూడా నువ్వింత కష్టపడి పనిచేయాల్సినటువంటి పరిస్థితయితే వచ్చింది.
ఇదొక్కటైతే మస్తు బాధక్క.
వాళ్ళ డ్యాడీ సింగరేణి ఎంప్లాయీ అని అనుకుంటారు జనాలు.
హ్మ్.
కానీ అక్కడి నుంచి నీకు 1 రూపీ గూడా నీకు ఏది గూడా.
నాకు రూపాయి కూడా రాదు. పొద్దుగాలనే లేచి పనులన్నీ చేసుకొని మా మమ్మీ కూలి పనికి పోవాలి. పొద్దుగాల లేచి నేను ఈ పనికి పోవాలి. అంతే తప్ప మాకే ఇన్‌కమ్ లేదు మా డాడీ నుంచి.
హ్మ్. సో, ఇలా కష్టపడుతూ పని చేసుకొని తన కాళ్ళ పైన తను నిల్చొని, అటు అమ్మను గూడా చూసుకొని, ఇప్పుడు తనకంటూ కొంత ల్యాండ్ తీసుకొని, తనకంటూ ఒక నివాసాన్ని, ఒక సొంత ఇల్లును ఏర్పరచుకొని జీవనం గడుపుతున్నటువంటి rithika గురించి నెగెటివ్ కామెంట్స్, నెగెటివ్‌గా మాట్లాడే వాళ్ళు ఎవరైనా ఇంటి చుట్టుపక్కల కానివ్వండి, ఊర్లో కానివ్వండి, బంధువుల్లో కానివ్వండి, ప్రేక్షకుల్లో కానివ్వండి, నెగెటివ్ మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించి మాట్లాడండి. ఎందుకంటే మన ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉంటారు.
సమాజం మారింది. ప్రతి ఆడపిల్ల కూడా బయటికెళ్ళి పని చేసుకుంటుంది. తను అట్లా పని చేసుకొని బతుకుతుంది అనంటే దాని వెనకాల ఎంతో బలమైన కారణాలుంటాయి అనేది మాత్రం మర్చిపోకండి దయచేసి. ప్రతి ఆడపిల్లని కూడా రెస్పెక్ట్‌గా, వాల్యుబుల్‌గా చూడడం అలవాటు చేసుకోండి దయచేసి.